నమస్కారం. ముందుగా పరిజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు శ్రోతలకు కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది ఏమిటి అంటే, అందరికీ తెలిసినటువంటి యొక్క పిల్లన గోవి. పిల్లన గ్రోవి అంటే తెలుసు కదా, మురళి అంటాం, వేణునాదం, వేణుగానం అంటారు కదా, ఆ వేణువు, దాని యొక్క పూర్వ వృత్తాంతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక చిన్న మనవి, ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే కనుక ఇకనైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అద్భుతమైన విషయ పరిజ్ఞానాన్ని పెంచుకునే అంశాలను ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. ఇక మనం ప్రధాన అంశానికి వస్తే, పిల్లన గ్రోవి యొక్క పూర్వజన్మ వృత్తాంతం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు సీతారామచంద్ర స్వామి వారు వనవాసపు రోజుల్లో సీతారాములు ఇద్దరు కూడా ఒక రోజున వనవాసంలో జరిగినట్లు ఒక సంఘటన ఏమిటి అంటే, సీతమ్మ వారు ఒక రోజున ఒక చెరువులో స్నానం చేసి బయటికి ఆ దారి గుండా పర్ణశాలకు వెళ్ళే దారి గుండా బయటికి వస్తూ ఉన్నారు. ఆ పర్ణశాలకు వెళ్ళే దారిలో ఒక చిన్న ముళ్ళు అమ్మవారి యొక్క కాలికి గుచ్చుకుంటుందన్నమాట. ఆ కాలికి ముళ్ళు గుచ్చుకున్న వెంటనే అమ్మవారు కూడా అయ్యో రామా అనుకుంటూ వెంటనే అమ్మవారు కూడా కన్నీటి గుండా నీళ్లు కారుస్తూ ఉన్నాయన్నమాట. అమ్మవారు కాస్త కంటన నీళ్లు తడి నీళ్ళ పెట్టుకున్నారన్నమాట. కంటను తడి పెట్టుకోగానే అల్లంత దూరాన ఉన్న రాముల వారిని పిలిచి అమ్మవారు పక్కనే ఉన్న ఒక రాయి, బండరాయి మీద కూర్చుని పోయారు. వెంటనే రాముడు పరుగు పరుగున వచ్చి సీతమ్మవారు ఎర్రగా కందిపోయిన అమ్మవారిని చూసి అయ్యో ఏమైందో అని అనుకునే లోపు వెంటనే పాదాలు కూడా ఎర్రగా కందిపోవడం చూసి, కొద్దిపాటి రక్తాన్ని కూడా చూసి బెంబేలెత్తిపోయి అయ్యో ఎలా అలాగో మెల్లగా ఆ ముళ్ళును తీసి, సీత నేను అనవసరంగా వనవాసాల్లో అడవిలో తిప్పుతున్నానని మనసులో అనుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ బాధపడుతూ అమ్మవారి గుచ్చుకున్నటువంటి ఒక ముళ్ళును బయటికి తీశారు. అప్పటి వరకు గుచ్చుకున్న నొప్పి అంతా ఒకలాగా ఉంటే ముళ్ళును బయటికి తీసినప్పుడు కాస్త నొప్పి ఎక్కువైందేమో, అమ్మవారు ఇంకా ఏడిచేస్తున్నారు. వెంటనే అత రాముల వారికి అమ్మవారికి కోపం రాగానే రాకుమారిని అడవిలో తిప్పుతున్నాననే బాధలో మనసులో వెంటనే ఆ ముళ్ళు వైపు స్వామి శ్రీరామచంద్రమూర్తి కోపంగా చూశారట. వెంటనే అది చూపా బాణమా అన్నట్టు ముళ్ళు బగ్గున మండి బూడిదైపోయిందట. ఇదంతా చూస్తున్న సీతమ్మవారు, అయ్యో మీరు రాజు అండి, ప్రజలే మీరే కనుక ప్రభువు అయితే, మీరే కనుక ఇలాంటి కినుక కనుక చూపితే, కోపాన్ని ఆవేశాన్ని ప్రదర్శిస్తే ఇక ప్రాణులకు దిక్కెవరు? కనుక మండుట అగ్ని లక్ష్యము, అగ్ని మండుతూనే ఉంటుంది కదా, అలాగే ముళ్ళు కుచ్చుకుంటుంది, దాని యొక్క లక్షణం అది. కావున ఇంత పెద్ద శిక్ష నా ప్రభు, ఇంత పెద్ద శిక్ష వద్దు ప్రభు, మన్నించండి, దాన్ని క్షమించండి అని చెప్పి సీతమ్మవారు కోరిన కోరికను రాముల వారు వెంటనే తీరుస్తున్నారనమాట. మహాత్ముల కోపం తాటాకు మంట కదా, అప్పుడే మనకి సామెతలన్నీ పుట్టాయి. చప్పున చల్లార రామయ్య కోపాన్ని నొచ్చుకుని ఆ బూడిదోపైన బూడిద అయిపోయిన ఆ ముళ్ళుని దయగా చూసి కాల్చిన చూపే కరుణించి ఏం వరమిచ్చిందంటే ఆ ముళ్ళుకి ఏమని, మరుజన్మలో వెదురై పుట్టి నా యొక్క రూపం నేను ఇంకా త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగంలో ద్వాపర యుగంలో నేను ఒక నారాయణ అంశ రూపాన్ని ఎత్తినప్పుడు నీవు నా చేతిలో ఉన్నటువంటి ఒక పిల్లన గ్రోవి వేణువులాగా మారిపో అని చెప్పి సంతోషంతో మధురంగా మోగిపో అని చెప్పి రాముల వారు పిల్లన గ్రోవికి ఒక మంచి వరాన్ని, మా ముళ్ళుకు పిల్లన గోవిలాగా ఒక వరం.